హాయ్ హలో, నేను మీ Veena. Welcome to Veena food and vlogs. ఈరోజు మీ అందరి కోసం మరొక కొత్త రెసిపీతో వచ్చేసానండి. పిండి వంటలో ఆల్రెడీ నేను కర్జికాయలు చేసి పెట్టాను కదా, ఈరోజు నిప్పట్లు చాలా సులువుగా తక్కువ పదార్థాలతో చేసి చూపించబోతున్నానండి. ఈ సంక్రాంతికి మీరందరూ తప్పకుండా ఈ నిప్పట్లని ట్రై చేయండి. అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అండి. ముందుగా ఏ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. బియ్యం పిండి చూడండి, బియ్యం పిండి మనము ప్యాకెట్ పౌడర్ అయినా తీసుకోవచ్చండి, లేదంటే ఇంట్లోనే బియ్యాన్ని ఆడించుకొని పెట్టుకొని కూడా తీసుకోవచ్చండి. నేను 2 కప్పుల బియ్యం పౌడర్ తీసుకున్నానండి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకొని మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి యాడ్ చేసేసుకొని నేను ఒక 7-8 పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. అలాగే వెల్లుల్లిపాయలండి, ఒక 10 వెల్లుల్లి తీసుకుని మిక్సీలోకి వేసేసుకుందామండి. వేసేసుకొని కచ్చాపచ్చిగా మిక్సీ పట్టేసుకొని ఈ పిండిలోకి వేసేసుకోవాలండి. పచ్చిమిర్చి వేయడం వల్ల నిప్పట్లు చాలా బాగుంటాయండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసేసుకున్నాను. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అండి. కొత్తిమీర కరివేపాకు వేయడం వల్ల చాలా బాగుంటాయండి కలర్ కూడా. అలాగే పల్లీలు అండి, నేను ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకున్నానో బియ్యం పిండి 2 కప్పులు తీసుకున్నాను, పల్లీలు 1 కప్పు తీసుకోవాలండి. అప్పుడు కరెక్ట్గా వస్తాయండి చెక్కలు అనేది. మిక్సీ పట్టేసుకుని ఇది కూడా వేసేసుకోవాలండి. ఎక్కువగా నున్నగా వేసుకోకుండా ఈ విధంగా వేసుకోండి. నేను 2 సార్లు వేసుకున్నాను. ఫస్ట్ టైం కొద్దిగా కచ్చాపచ్చిగా వేసుకున్నాను, సెకండ్ టైం కొద్దిగా నున్నగా వేసుకున్నానండి. ఇలా వేసేసుకొని మొత్తం పిండిని కలిపేసుకోవాలండి. అలాగే మంచి నువ్వులండి, కొద్దిగా మంచి నువ్వులు వేసుకోండి, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటాయి. మంచి నువ్వులు వేసుకోకపోయినా పర్వాలేదు. రుచికి తగ్గట్టు సాల్ట్ అండి, సాల్ట్ చూసుకుని వేసుకొని పిండి మొత్తం కలిపేసిన తర్వాత కొద్దిగా టేస్ట్ చూడండి, తెలిసిపోతుంది ఉప్పు సరిపోయిందా లేదనేసి. మొత్తం మిక్స్ చేసేసుకుని ఎండుమిర్చి అండి, ఎండుమిర్చి కూడా మిక్సీలో వేసేసుకుని ఇలా కచ్చాపచ్చిగా మిక్సీ పట్టేసుకుని వేసుకోండి. ఎండుమిర్చి వేయడం వల్ల నిప్పట్ల పైన కలర్ చాలా బాగుంటాయండి. మనం బయట కొనుక్కున్న నిప్పట్ల కన్నా ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయండి. అలాగే ఆయిల్ అండి, కొద్దిగా వేడి చేసేసుకుని ఆయిల్ వేసి కలిపేసుకుందామండి. మీరు ఆయిల్ ప్లేస్లో కావాలంటే బటర్ కూడా తీసుకోవచ్చండి. కొద్దిగా ఆయిల్ వేడిగా ఉంది కదా, ఇలా పిండిని చల్లేసుకుని ఒకసారి కలిపేసుకుందామండి. బాగా ఇలా పిండిని మొత్తాన్ని కలిపేసుకోండి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, మీరు 2 కప్పులు బియ్యం పిండికి 1 కప్పు వేరుశనగ పప్పులండి వేసుకుని పొడి చేసుకుని వేసుకోవాలండి. ఇందులో ఇంక వేరే ఏం పప్పులు కూడా యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. మనము పల్లీల్ని కచ్చాపచ్చిగా వేసుకున్నాం కాబట్టి అవి చాలా బాగుంటాయండి. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోండి, మీ ఫ్లేవర్కి తగ్గట్టు జీలకర్ర అనేది యాడ్ చేసేసుకోవచ్చు.
సంక్రాంతికి మనం ఎన్నో పిండి వంటలు చేసుకుంటూ ఉంటాం కదండి. ఇలా నిప్పట్లని ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయండి. ఫ్లేవర్ అనేది పల్లీలు పౌడర్ వేసి చేయడం వల్ల చాలా కమ్మగా ఉంటాయండి నిప్పట్లు. వాటర్ వేసేసుకుని కొద్ది కొద్దిగా ఇలా కలుపుకోవాలండి. నేను ఆల్రెడీ లాస్ట్ వీడియో కర్జికాయలు చేసి పెట్టానండి. ఎవరైనా కర్జికాయలు చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. ఇలా మొత్తాన్ని బాగా గట్టిగా కలుపుకోవాలండి. మరీ సాఫ్ట్గా ఉండకూడదు, అలానే చాలా గట్టిగా కూడా ఉండకూడదండి. మనము చెక్కలు ఒత్తుకోవడానికి ఎలా ఉంటుందో పిండి అనేది కన్సిస్టెన్సీ అలా కలిపేసుకొని, మీరు ఎక్కువ గట్టి అయిందంటే కావాలంటే కొద్దిగా వాటర్ని చెల్లేసుకొని కూడా కలుపుకోవచ్చండి. కొద్దిగా మెత్తగా అయిందంటే కొద్దిగా బియ్యం పిండి చల్లుకొని కూడా మరొకసారి కలుపుకొని ఇలా ఒక 10-15 ఉండలు తీసేసుకొని చిన్న సైజుగా పక్కన పెట్టేసుకోండి. చూపిస్తే చూడండి ఎలా తట్టుకోవాలనేది. ఇలా ప్లాస్టిక్ పేపర్ ఒకటి తీసేసుకొని ఫ్లోర్ పైన ఇలా వేసేసుకొని కొద్దిగా ఆయిల్ని అప్లై చేసేసుకోండి. మీరు అరిటాక్ పైన అయినా తట్టుకోవచ్చండి. ఇలా పేపర్ పైన అయితే మనకి బాగా కనపడుతుంది కదా, ఈజీగా తట్టేసుకోవచ్చు. చూడండి, తీసుకున్న ఉండలన్నింటినీ సమానమైన ఉండలుగా తీసుకోండి. అప్పుడే నిప్పట్లు అనేది మనకి కరెక్ట్గా వస్తాయండి. ఓకే, ఈవెన్గా ఉంటాయి చూడడానికి. తీసేసుకుని పైన ఇంకో కవర్ని పెట్టేసుకుందామండి. పెట్టేసుకుని ఇలా ఫ్లాట్గా ఉన్న బాక్స్ని తీసేసుకుని ఇలా ప్రెస్ చేసామంటే మనకి రౌండ్స్ అనేది కరెక్ట్గా వస్తాయండి. మనం చేత్తో అయినా తట్టేసుకోవచ్చు. చేత్తో తట్టామంటే కొద్దిగా లేట్ అవుతుంది. ఇలా అయితే చాలా ఈజీగా ఫాస్ట్గా చేసేసుకోవచ్చండి. చూడండి, నేను చూపిస్తున్నాను. ఒక బాక్స్ని తీసేసుకొని ఇలా ప్రెస్ చేసామంటే చాలా ఈజీగా అయిపోతుందండి. మనం పైన కవర్ వేసింటాం కాబట్టి బాక్స్ కూడా అంటుకోదు. చూడండి, జస్ట్ అలా అన్నామంటే చేస్తే మనకి ఏ షేప్స్లో కావాలంటే అంత సైజులో వర్తేసుకోవచ్చండి. నేను చేత్తో అయినా చూపిస్తా చూడండి. మీకు బాక్స్తో కష్టంగా ఉందంటే ఇలా ఫింగర్స్కి కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసుకుని కూడా ఇలా తట్టేసుకోవచ్చండి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. మరి గట్టిగా ఉండకూడదు, మరి సాఫ్ట్గా ఉండకూడదండి. చూడండి, ఇలా మరి పైన కూడా కవర్ వేసేసి తట్టామంటే ఫింగర్స్కి ఆయిల్ అనేది అంటుకోకుండా మళ్ళీ లైన్స్ పడతాయండి. మనం అలాగే ఫింగర్స్తో తట్టామంటే ఇలా కవర్ వేసుకుంటే బాగా ప్లెయిన్గా వస్తుంది. ఇప్పుడు కవర్ని రిమూవ్ చేసేసుకుని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ వేడైందని నేను ఇప్పుడు ఒకటొకటి వేసి చూపిస్తాను నిప్పట్లు. చూడండి, ఈ విధంగా ఉండాలండి. థిక్నెస్ అనేది చాలా పలుచగా ఉండకూడదు, అలానే మందంగా తట్టుకోకూడదండి. చూడండి వీడియోలో ఎలా ఉందో. మీ ప్యాన్కి ఎన్ని సరిపోతాయో అన్ని వేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోండి. ఒకటి పైకి తేలిన తర్వాత మరొకటిని వేసుకోండి. ఒకటేసారి వేసుకున్నారంటే ఒకదాని మీద ఒకటి అంటుకునేస్తాయి.
ఒక నిప్పట్టు పైన తేలిన తర్వాత మరొకటి వేసేసుకుని ఇలా అన్నిటినీ బాగా రెండు వైపులా కాల్చుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దండి, కొద్దిగా మీడియంలో పెట్టేసుకుని ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలండి ఈ నిప్పట్లు. మీరు ఒకటేసారి హై ఫ్లేమ్లో పెట్టేశారంటే పైన తొందరగా కలర్ చేంజ్ అవుతాయి, లోపల పచ్చివాసన అనేది అలా ఉండిపోతుందండి. చూడండి బాగా కాలిపోయాయి కదండి. ఇప్పుడు తీసేసుకుందాం. చూడండి ఎంత చక్కగా కాలిపోయాయి. ఒక ఇట్లా జల్లెడ గరిటెలకి తీసేసుకుని ఆయిల్ మొత్తాన్ని ఇట్లా వంపేసుకోవాలండి. ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. చూడండి చక్కగా రెడీ అయిపోయి మిగిలినవన్నిటిని ఆయిల్లోకి వేసేసుకుని డీప్ ఫ్రై చేసేసుకుందామండి. చాలా సులువుగా చేసుకోవచ్చండి. చాలామంది చెక్కలు చేసుకోవడానికి కష్టపడుతూ ఉంటారు, ఈజీగా చేసుకోవచ్చండి. అన్నిటినీ ఇలా ఒకటొకటిని వదిలేసుకుని రెండు వైపులా చక్కగా కాల్చుకోండి. నిప్పట్లని ఇంకొకలాగా కూడా చేసుకోవచ్చండి, చూపిస్తాను, ఇంకొక పద్ధతిలో కూడా చూపిస్తాను. అన్నిటినీ రెండు వైపులా కాల్చుకునేస్తాం బాగా. చూడండి ఎంత బాగా అసలు చక్కగా వచ్చాయండి నిప్పట్లు అనేది. కాలిపోయి తీసేసుకున్నామండి. మీకు ఈ విధంగా పెద్ద సైజు కాకుండా అన్నీ ఒకే సైజులో రావాలంటే మనం తట్టుకునేటప్పుడు ఈవెన్గా తట్టుకోలేము కదండి. మీకు పర్ఫెక్ట్గా ఒకే షేప్లో రావాలంటే ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఇవి తీసేసుకుని నెక్స్ట్ టైం చూపిస్తా చూడండి. ఇలా ఒత్తేసుకుంటాం కదా, ఇలా షార్ప్గా ఉన్న ఏదైనా ఒకటి తీసేసుకుని ఇలా ప్రెస్ చేసామంటే ఎక్స్ట్రాస్ అంతా రిమూవ్ అయిపోతుంది. చక్కగా రౌండ్ అనేది చూడండి ఎంత బాగా వచ్చిందో. మీ దగ్గర ఏదైనా షార్ప్గా ఉన్న బాక్స్ ఉంటే తీసేసుకొని ఇలా ప్రెస్ చేశారంటే అన్ని నిప్పట్లు అనేది ఒకే ఈవెన్గా వస్తాయండి. చూడండి ఇలా ప్రెస్ చేసేసామంటే తట్టేసుకున్న తర్వాత ఒకసారి ఇలా ప్రెస్ చేసేసుకోండి. మీకు అలాగే కావాలంటే అలాగే అయినా వేసేసుకోవచ్చు. ఇలా ఒత్తుకుని వేసుకున్నామంటే మనకి నిప్పట్లు అనేది అన్ని సేమ్ సైజులో వస్తాయి కదా, చాలా బాగుంటాయండి చూడడానికి. వీటిని కూడా కాల్ చేసుకుందాం. ముఖ్యంగా నిప్పట్లని కొద్దిగా పలుసుగానే తట్టుకోవాలండి. మీరు మందంగా తట్టేసుకున్నారంటే లోపల అనేది పచ్చి పచ్చిగానే ఉండిపోతుంది.
కాలిపోయాయి కదా, తీసేసుకుందామండి. చూడండి, మనం ఇలా కట్ చేసి చేసుకోవడం వల్ల రౌండ్స్ అనేది చాలా చాలా బాగా వచ్చాయండి. మనం బయట కొనుక్కుంటాం కదా, అలాగే ఉన్నాయి. రెడీ అయిపోయాయండి. అన్ని చెక్కల్ని కాల్ చేసుకుని పక్కకు తీసేసుకున్నాను. మీరైతే తప్పకుండా ఈ పద్ధతిలో ట్రై చేయండి, చాలా బాగా వస్తాయండి. అసలు విరిగేది అలాంటివి ఏమి ఉండదండి. చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా క్రిస్పీగా కూడా వచ్చాయండి. చూడండి, ఒకటి తుంచి చూపిస్తాను ఎంత బాగా వచ్చిందో. చూడండి, లోపల వరకు బాగా కాలిపోయాయండి. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉండండి. మరిన్ని కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకి రాబోతున్నానండి. చూడండి ఎంత చాలా చాలా బాగా వచ్చాయండి. Thank you for watching.